Many more happy returns of the day, thirty six years girl. అలా తొయ్యాలి కదా.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear అత్త. Happy birthday to you. అత్త ఏదైనా చెప్పత్తా.
కొడుకుంటే తీసేదాన్ని, కొడకలేదు. అమ్మా నేను ఈయన సెకండ్ వచ్చేస్తే ఇందులో నేను తోసేసానని ఏంది దీని నుంచింది.
నువ్వే చెప్తున్నావు.
Many more happy returns of the day Girija.
Thank you అక్క.
Thank you. ఇంత డీసెంట్ గా ఎవరు చెప్పుకో తెలుసా?
Thank you. సరే నేను ఇలా చెప్తా.
ఎలా
Thank you my sister.
ఆవిడ పింజలతో కలకలలాడిపోతున్నా యశ్ గిరిజ.
నా thank you my all.
బాగుంది బాగుంది బాగుంది, చీర బాగుంది.
ఇంకా
నువ్వు తలతల మెరిసిపోతుంది.
అంతలేలే.
Wish you a happy birthday Giri, మా యువరాణి.
Thank you very much.
Super sari నేను కూడా కట్టేసి ఉంటే బాగుండేది.
Sari బాగుందా? నేను బాగాలేదు.
నేను అడుగుతా అందరికల్లా, ఇది అడుగుతుంది శారీ బాగుందాడా బాగా. నీకైతే స్పెషల్గా చెప్పక్కర్లేదు, నువ్వు అంటే స్లిమ్గా ఉంటుంది
బాంబేసింది.
కాబట్టి నాకు బాగున్నా నాకు చెప్పరు శారీ బాగున్నా.
Thank you.
అమ్మ
ఈ వీడియో అనేది మా స్వీట్ మెమరీ స్టోర్ చేసుకుందామని అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా ఫన్నీగా ఉంటుంది. చూడాలనుకుంటే చూడండి, చాలా బాగుంది వీడియో అనేది. నేను ఎడిటింగ్ చేసే టైంలో చూశాను కదా, చాలా రకాల ఫన్స్ చేసాం మేము, చాలా రకాల టాపిక్స్ మాట్లాడుకుందాం. అవన్నీ మీరు చూడాలనుకుంటే కనుక వీడియో అనేది ఫుల్గా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అనేది క్లిక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాం. Thank you.
యువగాలు లేగలేదు. వన్ టూ త్రీ అంటున్నావు, అప్పుడే ఆన్ చేసేసి. అక్క గో డ్రై ఫ్రూట్ లడ్డు కావాలన్నా చేసా. ఎలా ఉందో చెప్పాలి, పర్ఫెక్ట్ గా లైవ్ లో చెప్పాలి. బాగోపోయినా బాగుందని మాత్రం చెప్పద్దు, బాగుంటేనే బాగుంది.
చెల్లెలు బర్త్డేకి అక్కకి dry fruits dry fruits laddu తీసుకొచ్చి పెట్టిన చెల్లెలు
కానీ అది యావరేజ్ అవుట్, వీలే యావరేజ్.
లడ్డు అలాగే ఉంది.
Happy birthday to you అత్త. Happy birthday to you అత్త.
Thank you Yashu. Yashu
ఏంటత్త
Shanu, నీకు ఈ ఐడియా ఎవరిచ్చేసాను నాకు ఇవ్వాలని?
నీ బర్త్డే కదా
అది పీత
నా బర్త్డే అయితే ఇంక ఇవాళ ఇంట్లో ఏం చేసినా అన్ని నాకే ఎక్స్పెరిమెంట్ చేస్తాను నా మీద.
ఎక్స్పెరిమెంట్ కాదు, ఆల్రెడీ చేసేసేది నీకు ఇస్తున్నాను.
ఓకే ఓకే, నీకు నచ్చి నాకు ఇచ్చాను, దానికి నచ్చి ఇచ్చిందంట్లే, దాని మీద టెస్ట్ చేసుకొని ఇచ్చిందంట్లే, ఎక్స్పెరిమెంట్ కాదంట.
అది ప్రేమ అభిమానంతో ఇచ్చానత్తా అని చెప్పు. ఆ ప్రేమ అభిమానంతో ఇచ్చాన. నువ్వు చెప్పు అమ్ము, నీ మీద ప్రే
నీకు చాక్లెట్ అంటే ఇష్టం కదా, అందుకే చాక్లెట్ చేస్తాను.
అలా కాదమ్ము, నీ మీద
ఎందుకు పుట్టిన పిల్లలకి చాక్లెట్ అంటే ఇష్టం ఏంటి? పాలు పాలు చాక్లెట్ అంటే ఇష్టమా పుట్టిన పిల్లలు?
ఈ ఫేస్ చూస్తుంటే ఇప్పుడే పుట్టిన పిల్లలాగా అనిపిస్తుందండి కొంచెం.
ఆ తింటారు.
వద్దులేకో, చాలా వస్తాయి అక్కడ.
ఏం రావు, మనంత ఫేమస్ ఛానల్ ఏం కాదు.
యశ్ నీకు నచ్చిందా? నా నచ్చలేదా? నచ్చిందా? అది మనం చేస్తే అట్లా ఉంటది.
నువ్వు కరెక్ట్ అయిన వాళ్ళకి చేసిస్తే చెప్పాల్సిన వాళ్ళు చెప్తారు, ఎవరెవరికో చేసిస్తే వాళ్ళు ఎలా చెప్తారు?
నే ఎవరో ఎవరెవరో అన్నారంట.
ఎవరెవరో అంట ఇక్కడ, ఎవరెవరో ఎవరున్నారో, ఎవరెవరో ఎక్కడున్నారో.
పోట్లాడేట్టుందండో, పుట్టింది ఇప్పుడే పుట్టానంది నిజమా?
లేదండి, నేను కూడా జూమ్ చేస్తానండి మిమ్మల్ని, మిమ్మల్ని కూడా అడుగుతాను మీరు ఎట్లున్నారు ఏంటండి. ఆ గ్లాస్ వదలరా వీడియో అయ్యేదాకా?
కాదు, నేనే తయారు చేసా అందుకని.
కాదు, నేను తయారు చేశాను కాబట్టి బాగుంది.
ఏమంటా షాను గారు, అవి సిల్వరా
ఆ
సిల్వర్ అనేది
గ్లాసెస్?
ఏంది ఇది సిల్వరా?
సిల్వరా
ఇలా కూడా మోసం చేస్తున్నారట ఈ మధ్య.
ఆ సిల్వరా
సిల్వరా అది?
సిల్వరా కాదు,
You know you know silver
silver అంటే అదా? సిల్వర్ అంటే ఇదే?
ఇదే కదా, ఇదే ఇదేనా సిల్వర్ అంటే?
ఇది సిల్వర్.
గోల్డ్ అంటే
గోల్డ్ అంటే ఇది
ఇది ఇది
అదే కదా, గోల్డే కదా శారీ కూడా.
ఇది గోల్డ్, ఇది గోల్డ్ కాదు.
ఇది గోల్డ్ కాదు, గంధం కలర్, గంధం కలర్.
గంధం గంధం.
Bye bye,
Bye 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 bye.
Bye bye.
happy birthday.
Thank you.
ఎవరు
Happy birthday.
అరే నువ్వు నాకు చెప్పాలరా.
చేపలు నువ్వేం చెప్పావు యువతగా? చేపలు చెట్టు గింజ
తొందరపడి కూసుంది కోయిల ముందే. ఇదేమైనా కేకా? ఆరమ్మో,
ఫీల్ అవుతున్నాను కేక్ అంతే.
ఏది ఫీల్ అయితే అదే.
బాగుందా?
పెరగొట్ట పెరగొట్టావు.
విజయవాడ డ్రెస్సులు తా మామయ్య ఇవన్నీ, విజయవాడ డ్రెస్సులు. బాబా
బాగాలేదా?
బాగుంది,
యశ్ బాగుందా?
ఇది బాగానే ఉంది.
ఇంతకీ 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 స్వీట్ బాగాలేదు కదా?
అది ఏం స్వీట్ చెప్పన్నా?
సున్నుండా మిచ్చునుండా
ఉండు ఉండు సున్నుండంట.
నేను నేను డ్రై ఫ్రూట్ డ్రై ఫ్రూట్స్ ఉందా?
కాదు, డ్రై ఫ్రూట్ కాదు, నువ్వు చెప్పన్నా.
మిచ్చునుండా
మిక్చరా?
ఇది నవ్వైంది, ఇది నవ్వైంది.
ఏం మిక్చర్రా?
నాకే నువ్వు నువ్వులుంటా.
మిక్చరా?
నువ్వులా? నువ్వులు తప్ప నీకేం తెలియట్లేదు అనమాట.
దాంట్లో నువ్వులు ఉన్నాయా?
నువ్వు చెప్పకుండా సో చేద్దాం కదా. ఇది మాట్లాడితే నాకు అలవాటు.
అది నువ్వు చెప్పాలి, అది నువ్వు చెప్పాలి మెయిన్గా.
ఇందాలేంటి చెప్తున్నా?
అది కూడా తగ్గించే పూర్తిగా.
వద్దులే,
ఇందా లేదో చెప్పావుగా, దాన్నే ఏంటో చెప్పింది నాకు.
నన్ను కాదంటాను దాన్ని అని యశు. ఎందుకే
నే ఎందుకు వద్దు వద్దులే.
ఏం సిగ్గుపడుతున్నారు వీళ్ళిద్దరు? సిగ్గుపడుతున్నారు, ఇది కూడా సిగ్గుపడుతుంది. సిగ్గుపడటం కూడా రాంది కూడా సిగ్గుపడుతుంది మీ సిగ్గులకి.
దాని నుంచి ఆడుకుందామని అడుగుతుందంట యశు షానుని. సినిమా చూస్తున్నప్పుడేమో చెప్పు షాను.
సినిమా చూస్తున్నప్పుడేమో ఆడుకుందాం అంటుంది, ఏదంటే మనం వీడియోలు తీసుకునేటప్పుడేమో వద్దు ఇక్కడ కూర్చున్నాం నేను రాను ఆడుకుందాం అంటే అట్లా అంది. అంతే.
నీ వర్షన్ చెప్పు ఏంటో.
ఏ
ఏందది?
స్పిన్నర్, దీని పేరు స్పిన్నర్
ఆహా ఆహా, నేను అల్లు అర్జున్ నీ చేతిలో ఉన్నదనుకున్నా నేను, కాదా?
కాదు.
అల్లు అర్జున్ చేతిలో ఏముంది?
స్పిన్నర్
స్పిన్నర్ ఉంది అల్లు అర్జున్ చేతిలో.
ఆడే ఫేమస్ చేసింది దీన్ని.
అవునా?
ఇప్పుడు ఇది ఇంకా ఫేమస్ చేస్తుంది. ఎందుకు దాన్ని దేనికి వాడతారు అసలు ఈ స్పిన్నరు?
ఫస్ట్ ఇట్లా తిప్పి ఇట్లా హ్యాండిల్ చేయాలి, ఒక్క వేలతో హ్యాండిల్ చేయాలి.
ఆహా, హ్యాండిల్ చేయటం ఏదైనా సరే కష్టమైంది హ్యాండిల్ చేయటం ఎలా అనేది నేర్చుకోవటం కోసం స్పిన్నరా?
ఎస్,
స్ట్రెస్ రిలీజ్ అన్న అన్నట్టు గుర్తే నాకు, కాదా?
నాకు అలాగే అనిపించింది, ప్రెస్ రిలీఫ్ ఏమోనని.
ఇదే ఇదే తెలుసు. అయ్యో
ఏంది తీసేసుకున్నా?
యష్ యష్ నువ్వు తీసుకున్నావు కదా, నేను చేసినట్టు చెయ్యి.
అది చేసి
అసలైతే నాకే రావట్లేదు, నీకెట్లా వస్తుంది?
చెయ్యి స్పిన్నర్ చెయ్యి, స్పిన్నర్ చెయ్యి, స్పిన్ స్పిన్ చెయ్యి, స్పిన్ ఎడం చేతిలో పట్టుకో.
నా అది చేసినట్టంటే చెయ్యి.
నాకే రావట్లేదు,
నాకు నీకు రాకపోతే తనకి కూడా వచ్చింది.
ఎట్లా వచ్చింది అది?
నన్ను
లాగేసుకుంది ఫస్ట్ మొత్తానికి.
ఏదో కొత్తగా ఉంది. యశు నువ్వు లాక్కున్నావు కదా, ఒక్క నిమిషం లే, నువ్వు లాక్కున్నావు కదా, నేను నీ దగ్గర నుంచి లాక్కుంటా చూడు. అయ్యయ్యే
నేనై నాకే రావట్లేదు, నీకెట్లా వచ్చింది యశు? నాకొచ్చు.
వచ్చంటావు దీన్ని.
నీకేమొచ్చు?
ఇదిగో షాన్, నేను బాగా
అది చూడు అలా లాగేసుకుంది, అలా చూడు అలా లాగేసుకుంటా.
కట్ చేయను కూడా కట్ చేయదు, వీడియో తీస్తుంది. అలా అంట.
అది కూడా పెట్టేస్తా.
ఓ ఏ
ఇంకొకసారి
గిరిజ గ్రేట్, నాకు రాలే ఇంతవరకు, నేను ఒక్కసారి కూడా పట్టుకోలే స్పిన్నర్.
ఇప్పుడు నువ్వు చేద్దు కానీ అత్త.
బర్త్డే గర్ల్, నీ టాలెంట్ చూపించిన.
Birthday girls no everything.
ఒక్కసారి ఇంకో Last and final chance.
ఆ చూద్దాం చూద్దాం, లాస్ట్ అండ్ ఫైనల్ చూద్దాం.
చూద్దాం చూద్దాం,
మీరు ఎవ్వరు నా జోలు రాక.
రావులే చూద్దాం
కూర్చో కూర్చో.
ఇంకోసారి. లాస్ట్ అండ్ ఫైనల్ కొంచెం పడేయకుండా చేసాక ఇంకోసారి ఛాన్స్ నీకు, చూద్దాం. ఫాస్ట్గా వెళ్ళాలి.
ఫాస్ట్ అయితే పడి ఫాస్ట్ అయితే పడిపోతుంది.
ఇయ్యో బాగా వచ్చింది.
మీరు ఇది కూడా మీరు ఇది ఎన్నిసార్లు ట్రై చేశారు?
నేను ఇప్పుడు ట్రై చేస్తున్నా కాబట్టి నేను ఇలా అయినా వచ్చింది, నేను గ్రేట్ అంటావు అంతేగా.
అత్త అత్త అత్త
బర్త్డే గర్ల్
మీరు ఇది ఎన్నిసార్లు ట్రై చేశారు?
నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి,
కామెంట్ చేయండి.
నాకు రాదు, నేను ఎప్పుడు చేయలే.
స్పిన్,
అందుకే చేయమంటున్నా నేను.
ఓ Rama,
this is spin.
ఇప్పుడు మా అత్త ట్రై చేస్తున్నది,
హే నన్ను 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 తిరుగుతుంది, తిరుగుతుంది. సూపర్ స్పిన్ అవుతుంది.
బాగా స్పిన్
మీ
చూడు చూడు
అవుతున్నది.
అత్త ఇదైనా చేసింది, నాకు అది కూడా రాదు.
మమ్మీ, ఇంకొకసారి
ఎన్ని ట్రైలింగ్ చేస్తుంది ఈ స్పిన్నింగ్?
వచ్చింది వచ్చింది.
ఏదో ఒకటి చేసాం అల్లరే.
ఇప్పుడు మా అత్త చేస్తుంది.
ఇది చాలా బరువు ఉందిగా.
మరి స్పిన్నర్ అంటే భయం.
హే భలే రొటేట్ అవుతుంది.
వినోద్ అన్న ఎవరి షాప్ లో కొన్నావా? వినోద్ అన్న ఎవరి షాప్ లో కొన్నావా?
ఫస్ట్ టైం ఇది పట్టు,
ఇది మా అన్నయ్య వాళ్ళది, నేను తీసుకున్నా.
ఫస్ట్ టైం ముట్టుకోవటం దీన్ని.
మమ్మల్ని లేదా అన్నా?
ఏమన్నా మీకు స్పిన్నర్ అంటే అంటే తెలుసు, నాకు అది కూడా తెలియదు.
మాకు అది కూడా తెలియదులే, ఇవాళ చూస్తున్నా. ఇది బేసిక్ గా కార్స్ కి వాటికి ఏమైనా వాడతారేమో,
మేబీ
నాకు అలాగే అంది.
నాకు అలాగే ఉంది. ఏంటి నిలబట్టలే, ఇష్టంలా పెట్టాలా?
అక్కడ నేను పేరు రాసిన, అక్కడ మీద థంబ్ ఫింగర్ పెట్టాలి అంతే.
అదే నేను అంత తిప్పే ఇప్పుడు నిలవట్లేదు.
కారు మీద వేసుకుంటావేమో మళ్ళీ డీజేస్.
టీజేఎస్ వేయటమే కానీ వేసుకోవటం లేదు.
మా మేడం మేము
ఏంది మీరందరూ ఇట్ట పట్టేసుకున్నారు, నాకు రాలా. అలా ఎవడో తిప్పుతాడు. అది పర్లే పర్లే. డీజేఎస్ ఏంటి మాధవి అత్తారాలే తల్లే.
మా అమ్మ నా కాలు
ఏం అవ్వదులే నీ కాలు. నాకు వచ్చిందని మీ అత్త కుళ్ళు చూడు.
మన కుళ్ళుతో పెరగలేదమ్మా నేను.
కుళ్ళు లేదులే, ఊరికే సరదాగా అన్నా.
ఇది చాలా ఫాస్ట్గా వెళ్తుంది.
స్పిన్నర్ ఫాస్ట్ గానే వెళ్ళిద్దత్తా.
మరి అది స్పెన్నర్ అమ్మా, స్పెన్నర్. ఆ నాకు ఇప్పుడు ఇంకొక ఐడియా వచ్చింది. అది వాషింగ్ మిషన్ ఉంటుందా, కింద మనం స్పిన్ చేసి అది రౌండ్ గా తిరగడానికి మిషన్ రన్ అవడానికి అక్కడ బేస్ ఇలా పెడతారనుకుంటే ఇలాంటి పెద్ద స్పిన్నర్ పెడితే అది తిరుగుద్ది, రొటేట్ అవుతుంది వాషింగ్ మిషన్.
ఓ ఇట్లా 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 తిరుగుతుంది.
నీకొచ్చా? అది నాకొచ్చని తీసుకుంది.
చెయ్యే చెయ్యి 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 చేసేసేయాలి.
తొందరగా
అది నిలువుగా పెట్టకూడదు
ఇలా ఉంటుంది మా పిల్లలతో ఇలా సరదాగా సరదాగా. ఎంత ఇంట్రెస్ట్ అంటే వీడియోలు తీయటం అంటే, యూట్యూబ్లో పెట్టడం అంటే మా పిల్లలకి.
చెప్తా. నువ్వు నువ్వు అలా కాదు, గుడ్ గర్ల్ నువ్వు. అసలు ఏం చెప్పినా నేర్చేసుకుంటావు.
అవును,
తాడు కూడా తెంపేసుకున్నావుగా.
ఏదో ఒకటి చేసుకుంటాంలే మమ్మీ, నువ్వు దానివి అది తెంపుకున్నావు, ఇది తెంపుకున్నావు, అది చేసినావు, ఇది చేస్తున్నావు, దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు చూడవే. అట్లా అట్లా చెప్పాలి. అలా హోల్డ్ చేయకూడదు దీన్ని. దీన్ని ఇట్లా ఏలు పెట్టు మీద ఇలా ఏలు మీద పెట్టుకొని ఇలా పెట్టేసి ఇది లూజ్గా తిరగాలి.
నా కాలు తొక్కకూడదు.
ఇలా తిరిగింది అనుకో, ఇలా ఇలా అంటే అది తిరిగిపోతుంది.
అది లూజ్గా ఫస్ట్ లూజ్గా పట్టుకోవాలి.
లూజ్గా పట్టుకోవాలి, గట్టి పట్టుకున్నావు అనుకో అది
అది కూడా టైట్గా పట్టుకున్నామంటే ఏడుస్తుంది.
మాకెందుకు తిరుగుతుంది, మీకెందుకు తిరగట్లేదు మేడం? ఎందుకని మేడం? ఎక్కడ తేడా వస్తుంది మేడం? మీరు పెట్టుకునే విధానంలో తేడా ఉంది మేడం. ఇట్లా పట్టుకుంటున్నారు మీరు, ఇట్లా పట్టుకోరు.
ఆ ఇక్కడ ఇక్కడ పట్టుకుంటుంది.
మీరు దీన్ని పట్టుకుంటున్నారు మేడం. మీరు ఇది ఇలా హోల్డ్ చేయకూడదు మేడం.
యశు పప్ప ఒకసారి ఒకసారి అత్త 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 నేను చేస్తాను అత్త.
దీన్ని ఇలా పట్టుకుని ఇట్లా పట్టుకోవాలి మేడం. సరేనా? అయ్యయ్యో ఉండు ఉండు.
నాది మంచిగా తీయాలి, నాది మంచిగా తీయాలి, నాది మంచిగా తీయాల్సింది.
అది కూడా చూసారా ఎలా బెదిరిస్తుంది పిల్ల? డ్రాయింగ్ వేసిన పిల్ల, అత్త అనుకుంటూ వచ్చిన పిల్ల ఈ పిల్లే.
అంతే. అయ్యో
నాలాగా భయపడుతున్నావు కానీ ప్రాక్టీస్ ఉన్నా కూడా.
చూసావా, అది శానిత.
ఇదే ఏడు నిమిషాలు వచ్చింది.
లేదు యశు ఇప్పుడు
మా అమ్మాయి చక్కగా స్పిన్నింగ్ అనేది బాగా ట్రై చేస్తుంది. నేను అలానే ట్రై చేయడానికి నేర్పించాను అనమాట.
ఇన్స్టా రీల్స్ ఏమన్నా బాగుంది ఫ్యామిలీగా ఇన్స్టా
అది అది
ఇన్స్టాలో
ఒక మంచి రీల్.
మంచి రీల్ అది. నువ్వు నేను షాను యష్.
మమ్మీ నేను
నువ్వు కూడా
హలో
చూసావా దయ్యము
షాను అన్నం తిను.
అత అన్నమా.
యశు
ఫస్ట్ నేను రీల్ చేస్తాను.
రీల్ చేస్తావా? ఏంటో ఆ రీల్?
నేను ఒక రీల్ చూసాను అత్త. ఫస్ట్ ఒక నేను ఫోన్ ఓపెన్ చేసాను.
అదా
గురించి చెప్తున్నా,
అంటే రీల్స్
how to pronounce అని.
How to pronounce.
అయితే ఫస్ట్ ఒకసారి
Go.
అత్త ఒకసారి విను, అప్పుడు ఒకసారి వినది, వినిన తర్వాత ఇదేంటో నేను చెప్తాను, అది నువ్వు చేయాలి, దాని తర్వాత నుంచి నేను చేస్తాను.
వినకూడదు.
అది నువ్వు ఏం వన్ బుక్ లేకపోతే one book
how to pronounce అనే దానికోసం బుక్ అంటారు కొంతమంది. బుక్ అంటే బుక్ కాదు, బుక్ అనే ఉంటది కదా.
అలా అనడం, అలా అనడానికా? అదే దేని గురించి చెప్తున్నావు అని.
నే
ఈ అమ్మో ఇందాలా ఆడి కారు అని మామూలుగా అంటాం మనం, ఎవరైనా అలానే అంటాం. బట్ అక్కడ వీడియోలో చూసినప్పుడు మనం ఏమ ఏమనన్నాం?
నేను ఒకసారి యాక్షన్ చేస్తాను.
ఆ చెయ్యి
అది ఆడి కార్ ఈడి కార్ కాదు, it's Audi car,
Audi కారే, ఔ
Audi car, Audi car,
Audi car,
Audi car అంత సాగదీయకూడదు.
Audi car, Audi car,
Audi car
Audi car,
different కనిపిస్తుంది అక్కడ. Car Audi car style గా.
Audi car, Audi car, అది Audi car.
Audi car.
A should
దాని తర్వాత దాని
మనం
be like, A should be like
తర్వాత
అమ్మా ఇది వీడియో కాదు, ఊరికే చేస్తుంది.
bluffer, bluffer అన్ని వీడియో వాళ్ళలో పెట్టేస్తా.
బ్లాగ్.
A should be like
A A should be like పుంగు మూతి పెట్టుకోవాలి.
బొంగముతి. <laughs> ఓకే
ఓకే బాయ్.
ఓకే,
చెయ్యి, మామూలుగా చెయ్యి, ఉత్తి ఇది కూడా బ్లఫరే.
ఇప్పుడు మళ్ళీ స్టార్టా? ఎన్ని బ్లూఫర్లు
అవునా?
స్టైల్గా ఉంటది. ఆడి కార్ కొనుక్కుందామా?
అది ఆడి కార్ ఈడి కార్ కాదు, it's Audi car,
Audi car,
Audi car ఔ అనాలి, Audi
Audi car,
Audi car
car.
Audi car.
Car.
బొంగ మూతి పెట్టుకోవాలన్నమాట.
గుమ్ము మూతి పెట్టుకోవాలి. ఓకే.
నేను చెప్తాను చూడు, నువ్వు నువ్వే నీ డైలాగ్ చెప్పు.
స్టైల్గా ఉంటది. ఆడి కార్ కొనుక్కుందామా?
అది ఆడి కార్ ఈడి కార్ కాదు, Audi car. A should be like బొంగ మూతి పెట్టుకుందామా, బొంగ మూతి పెట్టుకుందామా అలా. ఓకే.